ఆహ్వానిస్తాను నేను ఇప్పుడు ఊహించలేదు ఎందుకంటే నేను శాస్త్రవేత్తని కాదు అంటే నేను శాస్త్రవేత్తని కాదు నాకు ఆశ్చర్యం కలిగింది నన్ను ఆహ్వానించినందుకు అంటే ఏది కోరుకున్నా జరుగుద్ది అనేది ఇంకోసారి ప్రూవ్ అయింది నా జీవితంలో లైక్ కన్వే టు యూ ఇట్స్ ఆల్వేస్ బిన్ మై డిజైర్ టు కమ్ టు శ్రీహరికోట రైట్ ఫ్రమ్ మై చైల్డ్ హుడ్ దేని గురించి చెప్తాను నేను నెల్లూరులో చదువుకున్నాను అంటే మాకు అంటే ఆ రోజు అంటే నేను వచ్చిన కొత్తలో ఎలా ఉండదు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అనుకుంటా ఫైవ్ ఇయర్స్ అయింది ఆర్యభట్ట శాటిలైట్ లాంచ్ చేసి సో ఇట్ వాస్ బ్రిమింగ్ విత్ ఎనర్జీ అంటే ఒక సైంటిఫిక్ ఒక జోష్ ఉండదు స్కూల్స్లో మా టీచర్స్ అలా చెప్పావు సో నాకు కొంచెం ఆ సైంటిఫిక్ ఇంట్రెస్ట్ ఉండేది క్యూరియాసిటీ సైంటిఫిక్ క్యూరియాసిటీ సో ఇలా నన్ను మా టీచర్ ఏం చేసినంతే నేను ఎక్కువ అడుగుతా ఉండేవాడు టీచర్ని ఇదేంటి అదేంటి ఎక్కువ అడుగుతూ ఉంటాడు ఆవిడ విసుగు వచ్చి నన్ను నేనే ఉన్నదేమో సిక్స్త్లోనో సెవెంత్లోనో ఆవిడ నా ప్రశ్నలకు విసుగు వచ్చేసి వాళ్ళు పనిచేసి నీకు రైట్ పనిష్మెంట్ అని చెప్పి నన్ను ఆజీపట్ట సైన్స్ క్లబ్కి ప్రెసిడెంట్గా చేసి పెట్టాను వీటిని మాట్లాడకుండా ఉండవే ఆవిడ ఇచ్చిన మొదటి అసైన్మెంట్ ఏంటంటే ఒక ఆర్యభట్ట మన శాటిలైట్ మొదటి ఉపగ్రహం అరే దీన్ని మోడల్ చేసి పట్టుకుని ఉంటాం మీరు అందరూ ఎలా చేయాలో తెలియదు ఈ పేపర్లు వేసాం గీసాం చెక్క ముక్కలు తెచ్చుకున్నాం కార్డ్బోర్డ్లు తెచ్చుకున్నాం ఇరిగిపోయినాయి ఊడిపోయినాయి గ గమ్ములు దొరికే బ్లూ కలర్ గమ్మ ఒకటి ఉండేది గమ్ గమ్మ అదే ఊడిపోయేది సో దట్ సెట్ మీ థింకింగ్ టు మేక్ ఎ సింపుల్ మోడల్ లైక్ హౌ డిఫికల్ట్ ఇట్ ఈస్ హౌ కమ్ ఆర్ టు మేక్ ఇట్ ఇట్ లాంచ్ అది ఒక మొదటి గ్రేట్ రెఫరెన్స్ ఫర్ అవర్ సైంటిస్ట్ శాస్త్రవేత్తల మీద ఆ వయసులో చిన్న మోడల్ తయారు చేయడానికి ఇబ్బంది పడిపోయాం కష్టపడడం ఆఖరికి మా టీచర్కి చిన్న అది కొంచెం దాదాపుగా అది ఆర్యపడ్డ శాటిలైట్ లాగా ఉందా లేదా అనేది ఉండేది ఇట్లా బంకరగా ఉన్న అది ఇచ్చాం ఫైనల్ అది నేను సాధించిన